పార్టీలో ఈనాడు మరి అనేక మంది గుంటూరు నుంచి వచ్చి వివిధ రంగాల్లో సేవలు చేసినటువంటి వారు, వైద్య రంగంలో, మైనింగ్ రంగంలో, మరి అలాగే సోషల్ వెల్ఫేర్లో, మరి ఇతర రంగాల్లో విద్యుత్ శాఖలో పనిచేసినటువంటి వాళ్ళు చాలా మంది వచ్చి ఇప్పుడు మన పార్టీలో సభ్యత్వం తీసుకుని పార్టీలో చేరడం జరిగింది. వాళ్ళందరికీ నా యొక్క జై భీములు తెలియజేస్తున్నాను, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అంబేద్కర్ గారి పట్ల వారికి ఉన్నటువంటి నిబద్ధతని, వారికి ఉన్నటువంటి గౌరవానికి నేను ప్రత్యేకంగా వారిని అభినందిస్తున్నాను. ఈ పార్టీ దళితులు, బలహీన వర్గాలు, మహిళలు, మైనారిటీల యొక్క హక్కుల పరిరక్షణ కోసం నిరంతరం పోరాడే పార్టీ, అంబేద్కర్ గారు స్థాపించిన పార్టీ, అంబేద్కర్ గారి మనవడు జాతీయ అధ్యక్షుడిగా ఉన్న పార్టీ. ఈ పార్టీ పన్నెండు రాష్ట్రాల్లో మరి పనిచేస్తుంది. మరి రేపు ఎలక్షన్లో వెస్ట్ బెంగాల్లో మమతా బెనర్జీ గారితో పొత్తులోకి వెళ్తున్నాము. అలాగే స్టాలిన్ గారితో కూడా చర్చలు జరుగుతున్నాయి. కాబట్టి అనేక రాష్ట్రాల్లో మన పార్టీ రేపు మహారాష్ట్రలో కూడా పొత్తులోకి వెళ్ళే అవకాశం ఎక్కువగా ఉంది. కాబట్టి మన పార్టీ ఇక్కడ కూడా ఒక శక్తివంతమైన పార్టీగా ఎదుగుతుంది. అనేక మంది చేస్తున్నారు. రేపు మళ్ళీ బీసీలు, ఎస్టీలు, కాపులు అనేక మంది రేపు చేస్తున్నారు. వాళ్ళు రేపు వస్తామని చెప్పి చెప్పారు. ఒక మరి వాళ్ళు కూడా పెద్ద సంఖ్యలో వచ్చి చేస్తున్నారు. కాబట్టి పార్టీ రోజు రోజుకి చేరికలు బాగా జరుగుతున్నాయి. ఈ పార్టీని బలోపేతం చేసుకుంటూ ముందుకు వెళ్ళడానికి పార్టీలో చేరిన ప్రతి ఒక్కరూ కృషి చేయాలని, అంబేద్కర్ భావజాలాన్ని ప్రచారం చేయాలని, అంబేద్కర్ ఆశయాలతో పనిచేయాలని, మరి అంబేద్కర్ ఆశించినటువంటి అంబేద్కర్ రాజ్య స్థాపన మరి ఆంధ్రప్రదేశ్ లో జరగాలని చెప్పి మనమంతా కూడా ఈ సందర్భంగా మరి ప్రమాణం చేయాలని చెప్పి నేను కోరుకుంటూ జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై సంవిధాన్, జై సంవిధాన్, జై సంవిధాన్.